శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మిధున రాశి. విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మిధున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 3, రాజ్యపూజ్యం 4, అవమానం 3. విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశి వారికి శనిగ్రహ ప్రభావం వలన నూతన సంవత్సరంలో శుభ అశుభ ఫలితాలు అంటే మిశ్రమ ఫలితాలు అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. ఆసక్తి విషయమైనటువంటి విషయం ఏమిటంటే మిధున రాశి వారికి ఈ యొక్క సంవత్సరంలో ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం వల్ల అనేకమైనటువంటి ప్రయోజనాలు కలిగేటువంటి అవకాశం ఉన్నాయి. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయని ఎందుకు చెప్పామంటే, ప్రారంభంలో ప్రథమార్థంలో 3 నెలల తర్వాతకి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం, భార్యాభర్తల మధ్యలో ఏవైనా చిన్న చిన్న తగాదాలు, అవి బయటి వాళ్ళు ఇంకొకలాగా మాట్లాడుకోవడం, ఈ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంది. మిగిలినదంతా కూడా సజావుగా సాగుతుంది. మిధున రాశి వారికి ఈ యొక్క నూతన సంవత్సరంలో గత ఏడాదితో పోల్చుకుంటే చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ఈ రాశి నుండి లగ్న స్థానంలో ప్రయాణం చేస్తున్న కారణం వల్ల గురుగ్రహము చాలా అద్భుతంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క శని కుంభం నుంచి మీనంలోకి ప్రవేశించడం వల్ల కర్మ ఫలదాత శనేశ్వరుడు కాబట్టి మంచి సత్ఫలితాలు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ సమయంలో మిధున రాశి వారికి కష్టానికి తగినటువంటి ఫలితం దక్కేటువంటి అవకాశం ఉంది. అనేక రంగాల్లో సానుకూలమైనటువంటి ప్రతిఫలాలు కూడా పొందుతారు. అంతేకాకుండా రాహు సంబంధించినటువంటి స్థానం ఉండడం వలన శుభ ఫలితాలతో పాటు కొన్ని మిశ్రమ ఫలితాలు గోచరించినప్పటికీ మీ నష్టం ఎటువంటి నష్టపడకుండా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కష్టకాలంలో. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహం జరిగేటువంటి కాలము. వీరి యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి కొన్ని గొడవలు కూడా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏవైనా క్రయ విక్రయ సంబంధిత విషయముల్లో భూమికి సంబంధించి కూడా అనుకూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. పిల్లల వైపు అనేకమైనటువంటి సమస్యలు పరిష్కరించబడేటువంటి అవకాశం. అంటే మీ పిల్లలకు సంబంధించి ఏదైనా ఒక ఇష్యూ నడుస్తుంది, ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాటి నుండి కూడా మీరు బయటపడే అవకాశం ఉంది. అయితే సాధారణంగా ఈ రాశిలో ఉన్న వారికి ఉద్యోగస్తుల్లో కెరీర్ పరంగా మొదటి 6 నెలలు కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ తర్వాతి కాలం అంతా దిగ్విజయవంతంగా ఉంటుంది. ప్రథమార్థంలో పడ్డటువంటి కష్టానికి తగ్గ ఫలితం ద్వితీయార్థంలో ఉంటుంది. అలాగే ఈ రాశి నుంచి 12వ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం చేయడం వలన కాస్త అదనపు ఖర్చులు చేసేటువంటి అవకాశం ఉంది. ఇందాక ముందే చెప్పుకుందాం అండి, 12వ స్థానం ఖర్చుకు సంబంధించింది. గురుగ్రహం ఉంటే ఏ గ్రహం ఉంటే ఆ గ్రహానికి సంబంధించి ఖర్చు ఉంటుంది. పిల్లలకు సంబంధించి ఏవైనా సరే కాస్త ధనము ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి చూసుకున్నట్టయితే అనేక విషయాల్లో విజయాలు సాధించే అవకాశం ఉంది. ఏవైనా సరే రియల్ ఎస్టేట్ పరంగా కానీ, ఏవైనా వివాహానికి సంబంధించి కానీ, ఏవైనా మీరు డీల్ చేస్తున్నటువంటి పనులు పూర్తయ్యేటువంటి స్థాయికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పట్టిందల్లా బంగారంగా ఉందా అని అన్నట్టుగా కొన్ని నెలల పాటు మీ పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే సీనియర్ల నుండి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏవైనా సరే మాట తూలడం వల్ల వాళ్ళు మీతో నవ్వుతూనే ఉన్నా ఉద్యోగస్తులకు ఇబ్బంది కూడా పెట్టేటువంటి అవకాశం ఉంది. విద్యారంగంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ వీరి యొక్క 12వ స్థానం నందు గురుగ్రహం యొక్క సంచారం చేయడం వలన సాధారణంగా ఈ యొక్క మిధున రాశి వారికి విద్యార్థులకు సానుకూలమైనటువంటి ఫలితమే ఉంటుంది. ధనం ఖర్చు పెట్టించేటువంటి అవకాశం ఉంది. అలాగే ఉపాధ్యాయుల నుండి వీరికి మంచి మద్దతు లభించేటువంటి అవకాశం కూడా ఉంది. గురుగ్రహం తెలివితేటలకు, సామర్థ్యానికి పెద్దపీట వేసేటువంటి అవకాశం ఉంది. అంటే మార్కులతో సంబంధం లేకుండా వీరు బాగా చదువుతారు అని ఏవైనా మంచి బాధ్యతలు కానీ, విద్యకు సంబంధించి ఇనిషియేషన్ తీసుకోవడం కానీ జరిగే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారానికి సంబంధించి మెరుగైన ఫలితాలు కూడా పొందేటువంటి అవకాశం ఉంది. ఈ ఏడాది ప్రారంభం నుంచి చూసుకున్నట్టయితే మే దశలో, మే సంవత్సరం మీ యొక్క నెలలో విదేశాలకు ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంది. విదేశాలకు సంబంధించిన విదేశ ఉత్పత్తులకు సంబంధించి వ్యాపారం కూడా చేసేటువంటి అవకాశం కూడా అధికంగా కనిపిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన గతంలో మీరు పడ్డటువంటి కష్టములన్నింటినీ కూడా మీరు తొలగించుకొని ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా పెద్దగా కనిపిస్తూ ఉందని చెప్పొచ్చు. అయితే కొన్ని పనులు మాత్రము చాలా కష్టపడితే కానీ ఆ పనులు పూర్తయ్యేటువంటి అవకాశం లేదు. అలాగే మీరు గతంలో ఈ వ్యాపారానికి సంబంధించి ఎవరితో అయితే పార్ట్నర్గా చేసుకోవాలి అనుకున్నారో వాటిని విరమించుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వారి నుంచి సానుకూలమైనటువంటి స్పందన రాకపోవడం వల్ల మీరు విరమించుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అయితే ఈ మిధున రాశి వారికి సంబంధించి మనం మామూలుగా లోగో చూసుకున్నా కానీ ఎలా కనిపిస్తుంది అంటే పరస్పరం భార్య భర్త ఉన్నట్టుగా కనిపిస్తుంది. అలా వారి యొక్క ఆపోజిట్ జెండర్ నుంచి మంచి సపోర్ట్ వస్తే ఖచ్చితంగా వీరు ఆ యొక్క పనిని సత్ఫలితంగా పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు, ఒత్తిడి ఖచ్చితంగా ఈ రాశి వారికి ఈ మాసం, ఈ యొక్క సంవత్సరంలో అధికంగా ఉందని చెప్పొచ్చు. విశ్రాంతి, తగిన విశ్రాంతి తీసుకోవడం మంచిది. అలాగే సరైన ఆహారం తీసుకోవడం మంచిది. అంతేకాకుండా క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మంచిది. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే వీరు ప్రయాణాలు చేస్తూ ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. ద్వితీయార్థం తర్వాతి కాలం చూసుకున్నట్టయితే మంచి శుభ ఫలితాలు అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. అలాగే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునే వారికి సంబంధించిన విషయానికి వస్తే వీరు ప్రణాళికాబద్ధంగా చేసుకున్నటువంటి పనులు ఎప్పుడైతే చేసుకుంటూ వెళ్తారో ఖచ్చితంగా అద్భుత కాలం అని చెప్పొచ్చు. కానీ ఏమాత్రం బద్దగించినా, ఏమైందిలే తర్వాత చూసుకుందాం అనుకున్నా ఆ పనులు మాత్రం సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం మాత్రం లేదు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మిధున రాశి వారికి సంబంధించి ఇవంతా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. ఇంతకు ముందు నెలలో కూడా మీకు ఈ యొక్క ఉగాదికి సంబంధించి చెప్పినప్పుడు కేవలం ప్రణాళికలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెప్పాం. కానీ ఇప్పుడున్నటువంటి విశ్లేషణ పూర్తిగా ఈ యొక్క గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే. మీ జాతకం పూర్తిగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీ యొక్క పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు మెసేజ్ చేయడం వల్ల పూర్తిగా మీ జాతకం 60 నుండి 70 పేజీల్లో మీకు జాతకం చెప్పడం జరుగుతుంది. అయితే పేరు గల వాళ్ళందరూ కూడా ఒకేలా ఉండరు. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్, టైం లేకుంటే కేవలం మీ పేరు కూడా జన్మనామం అయి ఉంటే చూసుకోండి. వ్యవహారనామం అయితే కూడా 25% మాత్రమే ఇప్పుడు మేము చెప్పేటువంటివి కుదురుతాయి. చాలామంది ఈ విషయంలో కూడా మమ్మల్ని అడగడం జరిగింది. అయితే ఈ 2025 సంవత్సరంలో ఈ జాతక విశ్లేషణకు 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. అయితే ఈ జాతకంలో మీకు దశ, అంతర్దశ, విదశ, లగ్నం నుండి పంచమ, సప్తమ, కోణ స్థానాల్లో ఎవరెవరు ఉన్నారు, ఎలాంటి గ్రహ సంచారం వల్ల ఎలాంటి ప్రతిఫలం లభిస్తుంది, పిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఎలాంటి కోర్సులు తీసుకోవాలి, ఇలాంటి విషయాలు డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.